కన్నుమూస్తే మరణం, కన్ను తెరిస్తే జననం, రెప్పపాటు కాలం జీవితం. ఈ జీవిత సత్యాన్ని మరిచి ప్రవర్తిస్తున్నారు కొందరు. నీది నాది అనే అహంకారంతో మానవత్వాన్ని మర్చిపోతున్నారు. పుట్టిన ప్రతి మనిషి జీవితం ఒకలా ఉండకపోవచ్చు, కానీ మరణించిన ప్రతి మనిషి చేరాల్సింది మట్టిలోకే. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, స్వంత ఇంటి యజమానులు కొందరు అద్దెకుండే వారి పట్ల చూపే వివక్ష చూస్తుంటే సొంత ఇంటి ఆవశ్యకత ఏంటో తెలుస్తోంది. అప్పటి వరకు తమతో కలిసి తమ ఇంట్లో అద్దెకున్న వ్యక్తి మరణిస్తే ఆ మృతదేహాన్ని తన ఇంటికి తీసుకురాకుండా అడ్డుకున్నాడో వ్యక్తి. అప్పటి వరకు అతను ఇచ్చిన అద్దె డబ్బుతో జీవనం సాగించి అతను మరణించగానే డెడ్ బాడీని తన ఇంటికి తీసుకురావటానికి వీల్లేదంటూ అడ్డుకున్నాడు. కానీ స్థానికులు మాత్రం ఈ దారుణాన్ని చూస్తూ ఊరుకోలేదు. అతనికి బుద్ధి చెప్పారు. తమ మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ ఘటన కడప జిల్లా ప్రొద్దుటూరులో జరిగింది. కడప జిల్లా ప్రొద్దుటూరులో ఓ ఇంటి యజమాని తీరు అందరినీ ఆగ్రహానికి గురిచేసింది. తన ఇంట్లో అద్దెకుంటూ చనిపోయిన వ్యక్తి మృతదేహాన్ని కనీసం ఇంట్లోకి రానివ్వకుండా అడ్డుకున్న ఆ యజమాని తీరుపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంట్లో ఉన్నన్ని రోజులు అద్దె తీసుకున్న ఆ యజమాని మానవత్వాన్ని మర్చి కఠినంగా వ్యవహరించాడు. దాదాపు రెండు గంటల సేపు మృతదేహాన్ని ఇంట్లోకి రానివ్వకుండా అడ్డుకున్నాడు. దీంతో స్థానికులంతా ఏకమై ఇంటి యజమాని తీరును ఎండగట్టారు. అంతేకాదు, అతని తీరుపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు వచ్చి ఇంటి యజమానితో మాట్లాడి ఆ మృతదేహాన్ని ఇంట్లోకి తీసుకువెళ్లేలా ఒప్పించారు. ఇంటి యజమాని తీరును అసహ్యించుకున్న స్థానికులు ఇన్నాళ్ళు అతను చెల్లించిన అద్దె డబ్బులు దండుకొని మనిషి చనిపోతే ఇంట్లోకి రానివ్వకపోవడం దారుణమని, సాటి మనిషి పట్ల సానుభూతితో ఉండాలని హితవు పలికారు.